తొందరగా బయటకు వస్తానన్నా. ఫస్ట్ మైక్
వస్తావు, ఖచ్చితంగా వస్తావు. మనం కలవాలి, నువ్వు దేవర చూడాలి.
దేవరా సినిమా ఖచ్చితంగా చూడ
సినిమా ఇవన్నీ తర్వాత, సినిమా ఇవన్నీ తర్వాత, అదంతా ఓకే. కానీ నువ్వు ఫస్ట్ ధైర్యంగా బయటికి రావాలి, అమ్మా నాన్న కోసం ఉండాలి.
ఖచ్చితంగా వస్తానన్నా.
సినిమాలు ఇవన్నీ తర్వాత చూసుకుందాం ఇవన్నీ. కానీ
అన్న నాకు నిజం
నువ్వు జాగ్రత్తగా, నాకు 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 నువ్వు నవ్వుతుంటే చాలా బాగుంది. అలాగే ఆ నవ్వును అలాగే కొనసాగించాలి.
నవ్వుతూనే ఉంటానన్న, ధైర్యంగా నేను బయటకు వస్తాను.
ఏమేమవుతుందో నీకోసం నేను కూడా దేవుణ్ణి ప్రార్థిస్తాను. మా మా మొత్తం మా ఫ్యామిలీ మొత్తం, నేను నేనవని, నా పిల్లలవని, ప్రణతి అవని, మేమందరూ నీ గురించి నువ్వు బాగుండాలని కోరుకుంటూ ఉంటాం ప్రతిరోజు.
Thank you so much అన్న. Thank you thank you అన్న. మీకోసం నిజంగా నేను అనుకుని కూడా అనుకోలేదు అన్న అసలు మీరు ఈ టైంకి ఇలా మాట్లాడతారని చెప్పాను. నాకు మాటలు కూడా రావట్లేదన్న అసలు కనీసము.
నాకు అసలు అంత కాదు, నువ్వు బాగా నవ్వుతున్నావు, నాకు అది చాలా నవ్వే నవ్వే చాలా రోగాలకి నివారణ అని చెప్పి ఒక ఒక సేయింగ్ ఉంది.
లేదన్న. ఎస్ అన్న, మీరు మీరు చెప్పారు కదా నా జీవితం అనేది కష్టము, చావు వరకు పోయేసి వెనక్కి రండి అని చెప్పని చెప్పాను.
అలా ధైర్యంగా నవ్వుతా ఉండు.
భయపడినప్పుడల్లా అదే మాట చూస్తాను.
నీకేం నీకేం కాదు, నీకేం కాదు. మీ అమ్మ నాన్నల ఆశీస్సులు ఉన్నాయి, అంతమంది అభిమానుల ఆశీస్సులు ఉంది, నీ కుటుంబ సభ్యుల ఆశీస్సులు ఉన్నాయి.
అన్న.
నేను కోరుకుంటూ ఉంటాను, నీ కోసం ప్రే చేస్తూ ఉంటాను.
అన్న
నువ్వు త్వరగా నువ్వు త్వరగా ఎంత త్వరగా అయితే అంత త్వరగా మంచిగా త్వరగా కలవాలి మనం.
ఐదు ఐదు ఐదు.
ఖచ్చితంగా అన్న, నేను కలుస్తానన్నా.
లేకపోతే నేనే
ఖచ్చితంగా నేను మిమ్మల్ని ఒకసారైనా కలవాలన్నా ఖచ్చితంగా. మీ దగ్గర
తప్పకుండా, తప్పకుండా
ప్రమోషన్స్ కాబట్టి కష్టమైంది కానీ లేకుంటే వచ్చింటారన్న మీరు, నాకు తెలుసు అన్న, నమ్మకం ఉంది.
నేను వస్తాను, నేను తప్పకుండా.